కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన మొదలుపెట్టింది. పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిన రాష్ట్రాల్లో ముగ్గురు సభ్యుల చొప్పున నిజ నిర్ధారణ కమిటీలు నియమించింది. పార్టీలోని బలహీనతలు, లోటుపాట్లు, లోపాలని గుర్తించనున్న ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అధిష్టానానికి రిపోర్ట్ ఇవ్వనుంది. కాంగ్రెస్ చేపట్టిన ఈ అంతర్మథనం ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది?
లోక్సభ ఎన్నికల్లో ఓడినప్పటికీ విపక్ష కూటమిలో మాత్రం ఓ ఉత్సాహం కనిపిస్తోంది. విజయానికి దాదాపు సమీపానికి వచ్చి కొద్ది తేడాలో వెనుకబడినప్పటికీ బలమైన ప్రతిపక్షంగా అవతరించింది ఇండీ కూటమి. కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వచ్చిన సీట్లు కనీస ప్రతిపక్ష హోదాను కూడా అందించలేకపోయాయి. కానీ ఈసారి తొంభై తొమ్మిది స్థానాలు గెలుపొందిన ఆ పార్టీ ప్రతిపక్ష హోదా దక్కించుకుంది. బీజేపీతో పోల్చితే సాధించిన సీట్లు తక్కువే అయినప్పటికీ కాంగ్రెస్ నేతల్లో భవిష్యత్తుపై కొత్త ఆశలు చిగురింపచేసింది. అయితే ఇంతటితో సరిపెట్టుకుంటే కుదరదు అనుకున్న హస్తం పార్టీ కొద్ది తేడాలో చేజారిన విజయాన్ని ఐదేళ్ల తర్వాత అందుకోవాలంటే ఇప్పట్నుంచే కార్యాచరణ ప్రారంభించాలని నిర్ణయించుకుంది. ముందుగా కాంగ్రెస్ పార్టీ బలహీనతలు, లోటుపాట్లు, లోపాలను గుర్తించాలి అనుకుంటోంది కాంగ్రెస్. ఏ రాష్ట్రాల్లో పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిందో ఆ రాష్ట్రాల్లో ఆత్మ పరిశీలన మొదలుపెట్టింది. ఇందుకోసం ఒక్కో రాష్ట్రానికి ముగ్గురు సభ్యులతో నిజ నిర్ధారణ కమిటీలను ఏర్పాటు చేసింది. ఈ జాబితాలో తెలంగాణ కూడా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను ఓడించి అధికారంలోకొచ్చింది కాంగ్రెస్. పార్టీకి కొత్త ఉత్సాహం, ఊపు తీసుకొచ్చిన రేవంత్ రెడ్డికే ముఖ్యమంత్రి పగ్గాలు అప్పగించింది. సీనియర్ నేతలను కాదని రేవంత్ రెడ్డికి బాధ్యతలు అప్పగించిన అధిష్టానం తెలంగాణ నుంచి వీలైనన్ని ఎక్కువ సీట్లు ఆశించింది. రెండు వేల పంతొమ్మిదిలో మూడు సీట్లు మాత్రమే గెలుచుకుని ఈసారి ఏకంగా ఎనిమిది స్థానాలు దక్కించుకుంది. ఇదే సమయంలో బీజేపీ కూడా నాలుగు సీట్ల నుంచి ఎనిమిది సీట్లకు ఎగబాకి కాంగ్రెస్కు సమఉజ్జీగా నిలిచింది. ప్రధానంగా బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ బీజేపీకి బదిలీ అయిందని, అందుకే బీజేపీ పుంజుకుందని సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు కాంగ్రెస్ నేతలు విశ్లేషిస్తున్నారు. పైగా రాష్ట్రంలో తూర్పు, దక్షిణ ప్రాంతాల్లో మాత్రమే కాంగ్రెస్ తన పట్టును నిలబెట్టుకోగా ఉత్తర, పశ్చిమ ప్రాంతాల్లో బీజేపీ ఆధిక్యతను చాటుకుంది. ఈ స్థితిగతులపై అధ్యయనం కోసం కాంగ్రెస్ అధిష్టానం పీజే కురియన్, రకీబుల్ హుసేన్, పర్గత్ సింగ్తో కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఇప్పుడు తెలంగాణ ఫలితాలను విశ్లేషించి అధిష్టానానికి నివేదిక ఇవ్వనుంది. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటి కూడా గెలుచుకోలేకపోయింది. అన్ని స్థానాలను బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. రెండు వేల పంతొమ్మిదిలోనూ బీజేపీదే పైచేయి. పొరుగునే ఉన్న ఉత్తరప్రదేశ్, రాజస్థాన్తో కాంగ్రెస్ పనితీరు గతం కంటే చాలా మెరుగుపడినప్పటికీ మధ్యప్రదేశ్లో పార్టీ పరిస్థితి దయనీయంగా ఎందుకు మారింది అన్నదే అధిష్టానాన్ని వేధిస్తున్న ప్రశ్న. ఇంత ఘోర పరాభవం చవిచూసిన రాష్ట్రంలో పార్టీ స్థితిగతుల్ని అధ్యయనం చేయడం కోసం అధిష్టానం పృథ్వీరాజ్ చవాన్, సప్తగిరి ఉలాక్, జిగ్నేష్ మేవానీతో కమిటీని ఏర్పాటు చేసింది. ఛత్తీస్గఢ్లో మొత్తం పదకొండు లోక్సభ సీట్లలో బీజేపీ పది గెలుచుకోగా కాంగ్రెస్ ఒక్క సీటుతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఏడాది క్రితం వరకు ఛత్తీస్గఢ్లో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీయే. ఇక్కడి వైఫల్యాలపై లోతుగా అధ్యయనం చేయడం కోసం పార్టీ సీనియర్ నేత వీరప్ప మొయిలీ, హరీష్ చౌదరికి బాధ్యతలు అప్పగించింది. ఒడిశాలో బీజేడీ అధికారంలో ఉండగా ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ ఉండేది. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది. మూడో స్థానంలో ఉండే బీజేపీ ఏకంగా అధికారంలోకి రావడంతో పాటు పార్లమెంట్ సీట్లలోనూ ఘన విజయాన్ని నమోదు చేసింది. ఇంకా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ చూస్తుండగానే బీజేపీ ఆ రాష్ట్రంలో పాగా వేసింది. ఇక్కడ కాంగ్రెస్ ఎందుకు పుంజుకోలేకపోతోంది అన్న అంశంపై క్షేత్రస్థాయిలో సమాచారాన్ని సేకరించి నివేదిక అందించే బాధ్యతను అజయ్ మాకిన్, తారిక్ అన్వర్ భుజాలపై పెట్టింది. కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవనీయకుండా అన్ని స్థానాల్లో బీజేపీయే దక్కించుకున్న రాష్ట్రాలు దేశ రాజధాని ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. ఢిల్లీలో రెండు వేల పద్నాలుగు నుంచి అన్ని స్థానాల్లో బీజేపీయే గెలుస్తూ వచ్చింది. ఉత్తరాఖండ్లోని ఐదు స్థానాలు, హిమాచల్లోని నాలుగు స్థానాలను కూడా బీజేపీనే కైవసం చేసుకుంటోంది. ఢిల్లీలో ఆప్తో పొత్తు పెట్టుకున్నా ఫలించలేదు. పొత్తు ఎందుకు వర్కౌట్ కాలేదు? సంస్థాగతంగా సమస్యలున్నాయా అనే అంశంపై అధిష్టానం దృష్టి సారించింది. ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో బీజేపీకి ఎలా చెక్ పెట్టాలి అన్నది కూడా కాంగ్రెస్కు సవాల్గా మారింది. అందుకే ఈ మూడు రాష్ట్రాల్లో స్థితిగతుల్ని, లోటుపాట్లను అధ్యయనం చేయడం కోసం సీనియర్ నేతలు పిఎల్ పూనియా, రంజనీ పాటిల్కు బాధ్యతలు అప్పగించింది. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కేవలం తొమ్మిది ఎంపీ సీట్లు మాత్రమే గెలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒకే సీటును గెలిచిన కాంగ్రెస్ ఈసారి స్కోరు తొమ్మిదికి పెంచుకుంది. అయినప్పటికీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఇన్ని తక్కువ స్థానాలు సాధించడం అధినాయకత్వాన్ని తీవ్ర నిరాశకు గురిచేసింది. C M Siddaramaiah, deputy C M D K Shivakumar మధ్య ఆధిపత్య పోరు, అంతర్గత కుమ్ములాటలే కారణమన్న వాదనలు ఉన్నాయి. ఏది నిజమో తెలుసుకునేందుకు సీనియర్ నేత మధుసూదన్ మిస్త్రీ నేతృత్వంలో గౌరవ్ గగోయ్, హిబీ ఈడన్తో నిజ నిర్ధారణ కమిటీ వేసింది. కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఈ ఆత్మ పరిశీలన కసరత్తు ఎంత మేరకు ఉపయోగపడుతుందో చూడాలి.